డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఆక్రమణను అడ్డుకున్న అధికారులు. దేవరుప్పుల మండలంలోని ధర్మపురం, కామారెడ్డిగూడెం, కడవెండి గ్రామాలలో అసంపూర్తి దశలో నిర్మితమై ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో స్థానికంగా ఉన్న గ్రామస్తులైన పేదలు ఎటువంటి అనుమతులు లేకుండా ఇండ్లలోకి ప్రవేశించగా దేవరుప్పుల మండల తహసీల్దార్ I Hussain, Palakurthi CI Mahender Reddy, Nayab tahsildar Naveen Kumar, Devaruppula మండల ఎస్ఐ చెన్నకేశవులు, వారి సిబ్బంది, హౌసింగ్ ఏఈ రమేష్లతో కలిసి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆక్రమణ చేస్తున్న గ్రామస్తులైన పేదల వద్దకు వెళ్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి అయిన తర్వాతనే అధికారుల అనుమతులతో గ్రామంలో గ్రామ సభలు నిర్వహించుకొని లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాత ఇండ్ల మంజూరీ జరుగుతుందని, అప్పటి వరకు ఇండ్లను ఖాళీ చేయాలని వాళ్ళు గ్రామస్తులకు సూచించారు. వారి వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు ముల్గురి రమేష్, పులి పుంపుల భాస్కర్, చింత నిఖిల్, కాంట్రాక్టర్ యాదగిరి, గ్రామస్తులు ఉన్నారు.
విధంగా మీరు జెన్యున్ ఉంటే మీకే వచ్చేస్తాయి. కానీ ఇట్లా గవర్నమెంట్ ఆస్తిని ఇల్లీగల్గా చాటుగా రావడం అనేది పద్ధతి కాదు కదా. చట్ట ప్రకారం నేరం అవుతుంది. అప్పుడు ఏమవుతుంది మీ పరిస్థితి? ఇబ్బందులు పాలవుతుంది. ఆలోచించండి, అర్థం చేసుకొని ఈరోజు సాయంత్రం వరకు వేకెట్ చేయండి. ఓకేనా?
రికార్డ్ చేస్తాం కానీ సొల్యూషన్.